Hi hello friends, welcome to Keerthi Skills. ఈరోజు chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూసుకుందాం. ఎంతగానో నోరూరించే ఈ యొక్క chicken curry ఈజీగా, సింపుల్గా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టోటల్ ప్రాసెస్ ఈ వీడియోలో చూసుకుందాం. ఫస్ట్ మనము ఒక three to four tablespoons of oil తీసుకోవాలి. నెక్స్ట్ నేను చూపిస్తున్న విధంగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చిని ఒక టూ టు త్రీ మినిట్స్ గోలనివ్వాలి. ఆ తర్వాత తగినంత మనము కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి, ఆనియన్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మనం తగినంత పసుపును వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత మనం చక్కగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న చికెన్ని చక్కగా మనం కలుపుకోవాలి. ఈ రకంగా చక్కగా మొత్తం పూర్తిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు మనము చికెన్ని ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనము కారం పొడిని ఒక రెండు స్పూన్ల కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మనం కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మనము ఉడకనివ్వాలి. సూపీ కావాలనుకుంటే మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఫైనల్గా మనము కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనము కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన tasty and delicious chicken curry ready. ఇప్పుడు మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. Thanks for watching. Please share, like, subscribe my channel.